ఏవీపురం బలిజిపల్లి కన్నా ముందు వస్తుంది ఇది. ఇది పచ్చికాపలం రోడ్డు. మనకు ఇక్కడ బస్సులు నిలబడే చోటే మనకు ఇది ఒక వన్ ఫిఫ్టీ బైపాస్ ఇది. ఈ బైపాస్ ఆనుకునే మనకు ఆల్రెడీ లేఅవుట్ వేశారు. విత్తలా ఎంక్లేవ్ ఇది. సో చూడొచ్చు మీరు, సీసీ రోడ్డుతో పూర్తిగా ఆ ఆర్చి ఎంట్రన్స్ గేటు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ నుంచి శక్తిపీఠం టూ కిలోమీటర్స్ వస్తుంది. రాయల చెరువు వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ వస్తుంది. సో ఇది మనకు తిరుపతికి హైవేకి, బెంగళూరు హైవేకి కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ టెన్ కిలోమీటర్స్ వస్తుంది. చూడొచ్చు మనకు ఈ వెహికల్స్ కూడా మనకు లేఅవుట్లోకి వెళ్తున్నాయి. లేఅవుట్లో ఆల్రెడీ హౌసెస్ కట్టారు. దానికి సంబంధించినటువంటి డ్రాపింగ్ కోసము ఈ స్కూల్ వ్యాన్స్ కూడా వెళ్తున్నాయి. చాలా లేఅవుట్ అద్భుతమైనటువంటి వెంచరు. మీకు ఇక రోడ్ వ్యూ తెలియదు కాబట్టి ఐడియా కోసం తీసుకుని చూపిస్తున్నాను. చాలా ఎక్స్ట్రాడినరీ డెవలప్మెంట్ అయినటువంటి తురాల్ గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్. మొత్తం దాదాపు సెవెంటీ ఏకర్స్ దాకా సో డెవలప్ చేయడం జరుగుతుంది. దాంతో phase one already thirty acres ఉంది. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఏకర్స్ లోపల తీసుకోవడం జరుగుతుంది.